అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. 2025లో నరకచతుర్థి, దీపావళి, మా పెళ్లి రోజు అన్నీ ఒకే రోజు ఒకేసారి వచ్చేసాయి అన్నమాట. ఈరోజు 19th October
2025,
మా పెళ్లి రోజు.
యానివర్సరీ.
అంటే ఈరోజు నరకచతుర్థి కూడా. ఈసారి దసరా తొందరగా వచ్చేసింది, దానివల్ల దీపావళి కూడా తొందరగా వచ్చింది. సో ఇంకా పొద్దు పొద్దున్నే లేచి అందరి దగ్గర విషెస్ తీసుకొని కళ్యాణ్ ఎత్తుకోపోయి కరాటీలో వేసేసి వచ్చి కాఫీ తాగుతున్నాను అనమాట. ఇంకా ఈరోజు నరకచతుర్థి, మా పెళ్లి రోజు సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. దానికి సంబంధించిన
వ్లాగ్ ఇది.
Please subscribe Lavanya bhuvana. ఈరోజు నరకచతుర్థి కాబట్టి నువ్వుల నూనె స్నానం, మటన్. ఆఫ్టర్ తిరుమల శనివారాలు తర్వాత 1.5 నెలల తర్వాత ఈరోజే చేయబోతున్నాం. చూస్తాం ఎలా వస్తుందో వంట. బాయ్.
బాయ్.
ಅಲ್ಲಿ ಇಂಡಿವಿಜುವಲ್ ಬರುತ್ತೆ, ನಮ್ಗೆ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ತೊಗೊತೀವಿ. ಇವಾಗ ಇಷ್ಟು ಇರಲ್ಲ, ಇರೋದು ಇಲ್ಲ ಅದ್ರೊಳಗಡೆ. ಸುಮ್ಮನೆ ಯಾವಾಗಲೂ ವರ್ಷ ವರ್ಷ ಈ ಥರ ಬಾಕ್ಸ್ಗಳು ತೊಗೊಂಡು ಹೋಗೋದು, ಅದರಲ್ಲಿ ಇರೋದೇ ಇಲ್ಲ. ಒಂದೂವರೆ ಕೊಟ್ಟರೆ ಮಾಡ್ತೀನಿ, ಇಲ್ಲ ಅಂದರೆ. నరకచతుర్థి రోజు నువ్వుల నూనె స్నానం కాబట్టి ఇప్పుడే షాప్కి వెళ్ళి ఫ్రెష్గా నువ్వుల నూనె, I mean మంచి నూనె తెచ్చాను. ఇప్పుడు ఈ రెండు కోళ్ళకు జుట్టుకేసి బాగా రుద్ది రుద్ది రుద్ది.
ఫ్రెండ్స్, మా అక్క చెప్తాంది, మా మమ్మీ ఎప్పుడైతే షాపుకి పోయిందో తెచ్చేకి, నేను నువ్వుల నూనె రుద్దుకోను, మళ్ళీ కంట్లోకి పోతే నాకు కన్ను తెరిచే కాదు అని చెప్తాంది ఫ్రెండ్స్. వినండి ఫ్రెండ్స్, మా అక్క.
ఇట్లా వాళ్ళకి బాటిల్ అంతా పోయింది. సైన్స్ ప్రకారం, మన పూర్వగాథల ప్రకారం నరకచతుర్థి రోజున నువ్వుల నూనె స్నానం చాలా మంచిది. మీకు వినాలనిపిస్తే గరికపాటి గారి ప్రవచనాలు వింటే దీని యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. అలాగే ఇద్దరికి చెరొక బాక్స్ పటాకీస్ కొనుక్కొచ్చాను. యామరిచ్చారో ఏమో తెలీదు. 2000 rupees two box.
మేము మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీస్తాం ఫ్రెండ్స్, అప్పుడు చూసేయండి ఏమేమి ఉందో.
నరకచతుర్థి నువ్వుల నూనె స్నానం కోసం ప్రిపరేషన్. మాకు మా నాన్నమ్మ ఇలాగే చేసేది. కోల్డు, జ్వరము, దగ్గు, జలుబు అన్నీ. దేవి నవరాత్రులని, తిరుమల శనివారాలని నాన్ వెజ్కి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. సో ఈరోజు నరకచతుర్థి అని మటన్ తెచ్చి గీ లేకుండా గీ రైస్ చేసుకున్నాను. గీ లేకుండా గీ రైస్ ఎందుకంటే బోనం కోసం, తినదు, వేగదు కాబట్టి. So happy festival guys, bye. కలి అంటుంది.
నరక చతుర్థి రోజు సాయంకాలం దీపారాధన. బూనమ్మ దీపారాధన చేస్తుంది. రేపు పూజ. టైము ఈరోజు నరక చతుర్థి నైట్ 10 ఓ క్లాక్ అవుతుంది. వీళ్ళకి ఏం చెప్పానంటే నైట్ టపాసులు ఎత్తుకోరండ్రా, కాల్చేసి పడుకుందాము అనేసి. ఇక్కడ కూర్చొని అరగంట అయింది, ఇంకా జగడాలు ఆడుకుంటూ గొడవ పడతా ఉండరు, నీదివ్వు నీదివ్వు అనేసి. రేపు పండగ అయిపోతే ఆ టపాసులు ఏం చేస్తారో తెలియదు. Happy Deepavali guys.
Floor
మన ఇంటికాడ పెడతారు. హ్యాపీ దీపావళి. కన్ను పెట్టేసి. హ్యాపీ దీపావళి.
ఎంత భయపడతాను అంటే. ఈ పక్క మమ్మీ, ఈ పక్క దానికి పెట్టు. అదంతే ఇంకా. పక్కన నిల్చుకో కల్లి.
హ్యాపీ దీపావళి నాగరాజ్ గారు. బునైట్రా. హ్యాపీ దీపావళి. ఇది రేపటికి.
ఇంకోటి ఉంది.
ಹಿಂಗೆ ಆಡ್ತದೆ.
ಹಿಡ್ಕೊ, ಇದು ಹಿಡ್ಕೊ, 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 ಅದನ್ನ ಹಿಡ್ಕೊ. ಅದು ಹಿಡ್ಕೊ.
హ్యాపీ దీపావళి.